సూటిగా ప్రశ్న అడుగుతున్నాము, మీరు polavaram ఎత్తుని తగ్గిస్తున్నారా లేదా? తగ్గిస్తున్నారా లేదా అని అడుగుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పలేదు కదా అధ్యక్ష. దాని వాళ్ళు ఏం చెప్తారు? ఇరవై వినండి, మరి వినండి, మరి నేనేం ఫ్యాబ్రికేట్ చేయట్లేదు. I'm not fabricating any any issue. ఇరవై రెండు ఇరవై ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ ఫేజ్ లో ఆ డబ్బును రిలీజ్ చేయమని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఆదిత్యనాథ్ దాస్ గారు సెక్రటరీగా ఉంటూ లేఖ రాశారని చెప్పారు. ఆ డబ్బు ఇవ్వండి, దాని తర్వాత అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మేము అడుగుతుంది స్టేట్ కోసం, ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించిన తర్వాత ఉన్న సమాచారం ఏంటంటే, రాష్ట్ర ప్రజలకు అందరికీ ఆందోళన ఏంటంటే, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతంలో మా ప్రజలకి, అలాగే రాయలసీమ ప్రజలకి ఏదైతే ఎత్తు తగ్గిస్తే రాబోయే ఇందాక విద్యుత్ శాఖ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో తొమ్మిది వందల మెగావాట్లు విద్యుత్ అయితే విద్యుత్ ఇస్తున్నారో, లేకపోతే రాయలసీమకి వచ్చి మిగిలిన జిల్లాలు వెళ్ళాలన్నారు, మా సుదృష్టం తవ్వాలన్నారు, వీటికి అన్నిటికీ ప్రమాదం వచ్చే ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి తగ్గిస్తున్నారా లేదా? తగ్గిందని చెప్పండి. Yes, record fine, no issue. అదే ఆ మాట చెప్పండి. అంతే మేము అడుగుతుంది స్ట్రైట్ కోసం. అంతేగాని దానికి ఉపద్ఘాతాలు మా మా చరిత్రది మీ సార్ polavaram అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు జ్ఞాపకం వస్తారు. నేను వెళ్ళాను ఆ దాని ఫౌండేషన్ చేసినప్పుడు I'm the I'm the man. ఆ మహా అద్భుతమైన కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. మేము మార్చుతారు రైట్. ఏంటి వీళ్ళు వచ్చి ఏం చెప్తారు సార్ వీళ్ళు? అయినా సరే అయినా దానికి వెళ్ళలేను, దానికి వెళ్ళట్లేదు, దానికి వెళ్ళట్లేదు.